హాయ్ అండి, welcome to my channel Rama sarees. మీ అందరికీ ముందుగా మదర్స్ డే శుభాకాంక్షలు అండి అడ్వాన్స్గా అందరికీ కూడాను. మనందరి కోసం, మన అమ్మల కోసం నేనైతే మంచి ఆఫర్ తీసుకొచ్చేసానండి. ఇదిగోండి శారీస్ చూసేయండి, చాలా చాలా మంచి శారీస్ అయితే తీసుకొచ్చేసాను. ఇవి మనకి సావిత్రి పట్టు కలెక్షన్ మేడం. ఇది ఇప్పుడు మనకి ఇది సావిత్రి పట్టు కలెక్షన్. ఇది వచ్చేసి బోర్డర్ మేడం, ఇలాగా బోర్డర్ వస్తుంది. ఇదంతా శారీ ఉంటుంది మేడం. ఇలా వచ్చేసి క్లాత్ మాత్రం చాలా మెత్తగా ఉంటుందండి, మీరు ఎలా అయినా వాడుకోవచ్చు, చాలా సూపర్ గా అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మీకు పళ్ళు పాట అండి. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా అయితే వచ్చేస్తుంది, మీకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది ఇట్లాగా. ఈ శారీస్ అనేవి మనకి మదర్స్ డే సందర్భంగా నేనైతే ఆఫర్ ఇచ్చేసాను మేడం, ఆఫర్ ఇచ్చేసానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అందరూ ఛానల్ చూడగానే లైక్ సబ్స్క్రైబ్ చేయండి మేడం ప్లీజ్. కింద వైట్ సింబల్లో బ్లాక్ కలర్ లో మీకు సబ్స్క్రైబ్ ఉంటుంది, అలాగే లైక్ కూడా చేసేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ మన ఫ్రెండ్స్ కి రిలేటివ్స్ కి షేర్ చేసేయండి. ఎవరికైనా పెట్టుబడులకి వాటికి కావాలన్నా, రీసేలింగ్ చేసుకునే వాళ్ళకి కావాలన్నా కాంటాక్ట్ చేయండి. చాలా మంచి ఆఫర్ ప్రైస్ అయితే ఇస్తున్నానండి. మీరు హోల్సేల్కి వెళ్ళినా కూడా దొరకవు మేడం ఇంత మంచి ఆఫర్ ప్రైజెస్ అయితే. హోల్సేల్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. Only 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 599 free shipping madam. Saree price వచ్చేసి 599 ఫ్రీ షిప్పింగ్ మేడం. ఇంత మంచి ఆఫర్ ప్రైస్ ఎవరైనా ఇస్తారా అండి? ఎక్కడైనా ఉన్నారా? చూసుకోండి ఒకసారి శారీస్ అయితే. ఇది వచ్చేసి మీకు పై కింది పార్ట్ అండి, మనకి కుచ్చిళ్ళ దగ్గర. ఇది వచ్చేసి మీకు కట్చింగ్ లో వస్తుంది మేడం కొంచెం అంతే. నేను చెప్పేది మొత్తం మీరు క్లారిటీగా వినాలి, క్లారిటీగా చూసుకోవాలి, అప్పుడే శారీస్ తీసుకోవాలి. మళ్ళీ మీ దగ్గరికి శారీ వచ్చాక మేడం ఇలా వచ్చింది అలా వచ్చింది అని అనేసి మాత్రం రిటర్న్ అనేది ఉండవండి. ఇవి శారీస్ మీరు నమ్మకంగా తీసుకోవచ్చు మేడం. శారీస్ సూపర్ ఉంటాయండి, నిజంగా సూపర్ ఉంటాయి. మంచి పట్టు శారీస్, సావిత్రి పట్టు శారీస్ చాలా చాలా బాగుంటాయండి. శారీ కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా సూపర్ గా అయితే ఉన్నాయి. అలాగే మీకు మరొక కలర్ కాంబినేషన్ చూడండి, అసలు శారీ చూడండి మేడం ఎంత అదిరిపోయింది కలర్ కాంబినేషన్ అయితే. అసలు చూస్తూ ఉంటే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుందండి శారీ అయితే, అంత బాగుంది శారీ కలర్ కాంబినేషన్ అయితే. ఒకసారి చూసుకోండి. ఇది వచ్చేసి మీకు పళ్ళు వస్తుందండి, సారీ బ్లౌజ్ వస్తుందండి ఇది. ఇదిగోండి పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. పళ్ళు పాటు వచ్చేసి ఇలా శారీ మొత్తం ఉంటుంది, కింద బోర్డర్ అలా వచ్చేస్తుంది. ఇందులో మళ్ళీ మనకి ఎక్స్ట్రా స్టోన్ వర్క్ ఉంది మేడం, ఫ్లవర్ డిజైన్ కి కొంచెం చూపించమ్మా, స్టోన్ వర్క్ ఉందండి. చాలా చాలా బాగుంది మేడం శారీకి అయితే, సూపర్ గా అయితే ఉంటుంది. శారీ మాత్రం అదిరిపోతాయండి కలర్ కాంబినేషన్స్ కానీ. మీరు ఎవరికైనా గిఫ్ట్లు ఇచ్చుకోవాలన్నా కూడా మీకు ఇవి 1000 రూపీస్ శారీస్ అండి. కావాలంటే మన షార్ట్ వీడియోలో ఉంటుంది చూడండి, Rama sarees 86 అని కొట్టేసేయండి వస్తుంది యూట్యూబ్ ఛానల్. అందులో షార్ట్ వీడియోస్ లో మీకు ఈ శారీస్ అనేవి అప్లోడ్ చేయడం జరిగింది. ఇవి ఎగ్జాక్ట్ గా మీకు 999 రూపీస్ శారీస్ అండి. ఓన్లీ ఓన్లీ మీకు 600 రూపాయలకే ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది.
చాలా మంచి ఆఫర్ ప్రైజెస్ మేడం, చాలా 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 మంచి ఆఫర్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. చాలా బాగుంటుంది శారీ వచ్చేసి చూసుకోండి. మరొక కలర్ కాంబినేషన్ పాల రోజా కలర్ అంటారు కదా అండి, ఆ కలర్ కాంబినేషన్ లో అయితే శారీ ఉంది. మీకు క్లారిటీగా క్లియర్ గా కనిపిస్తున్నాయండి కలర్స్ అయితే. ఇదిగోండి పళ్ళు, అలాగే మీకు బ్లౌజ్. ఇది కట్ లోకి వస్తుంది మేడం, ప్లెయిన్ మీకు కట్ లోకి ప్లెయిన్ ఉంటుంది. అలాగే ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా మంచి కాంట్రాస్ట్ అండి. పట్టు శారీస్ కూడా రావట్లేదు మేడం, 10,000 రూపాయల పట్టు శారీస్ కూడా ఆ విధంగా అయితే శారీస్ వస్తున్నాయి మనకి. చాలా మంచి కలర్ కాంబినేషన్స్ లో అయితే ఉన్నాయి శారీస్ అయితే ఈ విధంగా చాలా బాగుందండి. ఓన్లీ 699 కి free shipping madam. 699, sorry 599 కి ఫ్రీ షిప్పింగ్ మేడం. కన్ఫ్యూజ్ అయిపోతున్నానండి, ఏంటి 1000 రూపీస్ శారీ 599 కి ఇచ్చేస్తున్నానా అని నా మనసు ఒప్పుకోవట్లేదండి. అందుకోసమని నా మనసు తెలియకుండానే వచ్చేస్తుంది అనమాట. చాలా బాగున్నాయి శారీస్ అయితే, సూపర్ ఉన్నాయండి. నన్నే ఉంచేసుకోమంటుంది మనసు మొత్తం, కానీ అలా అన్ని ఉంచేసుకుంటే ఇంట్లో వాళ్ళు బయటికి గెంటేస్తారేమోనని మళ్ళీ మీ అందరికి కూడా ఆఫర్ అనేది ఇచ్చేద్దామని వచ్చేసానండి. చాలా మంచి ఆఫర్ ప్రైజెస్. ఇదిగోండి మరొక కలర్ కాంబినేషన్ మేడం, శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది పళ్ళు పాట అండి. నేను పళ్ళు కానీ మీకు బ్లౌజ్ కానీ కట్ చేయండి ఇలా వస్తుంది, మొత్తం చూపిస్తున్నాను మేడం. మీరు ఎగ్జాక్ట్ గా మొత్తం శారీ చూసుకొని తీసేసుకోండి. ఇదిగోండి రిటర్న్ ఆప్షన్ అనేది ఉండదు మేడం. మళ్ళీ శారీ మాత్రం ఎక్సలెంట్ గా ఉంటుంది శారీ మాత్రం. రిటర్న్ ఆప్షన్ అనేది మీరే పెట్టుకోరులేండి అసలు. శారీ మాత్రం వస్తే ఇది మంచిగా మీకు ఫంక్షన్స్ కి శారీస్ మనం మళ్ళీ కట్టింది కట్టకుండా కట్టుకోవాలంటే ఇలాంటి మంచి ఆఫర్స్ ఉన్నప్పుడు తీసేసుకోండి. శారీస్ అనేవి చాలా మంచిగా వస్తాయి. సో మంచిగా పాల రోజా కలర్ అండి శారీ చూసుకోండి, రామా గ్రీన్ కి పాల రోజా కలర్. అసలు శారీ ఏమన్నా ఉందా అండి. ఇంకా కట్చెంగు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలాగా అండ్ పళ్ళు వచ్చేసి ఇలాగా. అసలు శారీ వదిలిపెడతారా మేడం మీరు? 599కి ఫ్రీ షిప్పింగ్ అండి. మనసు అనేది ఒకటి ఉంది కదా, అది వద్దు ఇవ్వకు ఇవ్వకు 599 అంటుందండి. కానీ నేను మదర్స్ డే సందర్భంగా మన అందరి అమ్మల కోసం నేను పెడుతున్నానండి. నా తరపున మీ అందరికీ గిఫ్ట్ కావాలని చెప్పేసి, ఇందులో నా ప్రైజ్ మనీ కూడా ఉండాలి అని అనేసి మీరందరూ అన్ని శారీస్ అనేవి కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు మేడం. శారీస్ అయితే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు, అంత మంచి శారీస్ అండి నిజంగానే. ఈ కలర్ కాంబినేషన్ చూడండి మేడం, ఎక్కడన్నా ఉందా అండి కలర్ కాంబినేషన్ శారీ? మంచి సావిత్రి పట్టు అండి కలెక్షన్ మీకు ఇది సావిత్రి పట్టు వస్తుంది. ఇదిగోండి పళ్ళు, పళ్ళుకి టజిలు, అలాగే మీకు ఇదిగోండి ఇది వచ్చేసి మనకి blouse madam, blouse and cut చెంగు పట్టు. ఇది మీకు కట్ చెంగులోకి వస్తుంది మేడం. ఒక 1 మీటర్, 1 మీటర్ కూడా ఉండదు మేడం, మీకు కట్ చెంగులోకి వస్తుంది. ఇది లోపలికి వెళ్ళిపోతుంది. ఇదిగోండి బ్లౌజ్, అసలు బ్లౌజ్ మేడం ఇది ఏముంది మేడం బ్లౌజ్ అసలు చాలా చాలా బాగుందండి నిజంగా సూపర్ కలెక్షన్ మేడం. ఈ శారీ కట్టుకొని ఫోటో దిగితే ఉంటది మేడం అసలు. ఆ శారీ అయితే మీరు తీసుకోపోతే నేను తీసుకుంటానండి ఈ శారీ అయితే, నాకు మాత్రం బీభత్సంగా నచ్చేసింది శారీ అయితే, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ మేడం అదిరిపోయింది. ఇదిగోండి మరొకటండి బటర్ఫ్లైస్ శారీ, అసలు చూస్తేనే కళ్ళు చెదిరిపోతున్నాయి, చూసుకోండి ఒకసారి. ఇదిగోండి బటర్ఫ్లైస్ తోటి ఈ రకంగా డిజైన్ అనేది ఉంటుంది. చాలా చాలా బాగుంది మేడం కలర్ కాంబినేషన్ కూడాను. ఇదిగోండి 599కి ఫ్రీ షిప్పింగ్ మేడం, 599కి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇదిగోండి ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ అండ్ పళ్ళు అండి. చాలా మంచి కలర్ కాంబినేషన్స్. 599కి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి పళ్ళు. మళ్ళీ ఇదిగోండి కట్ చెంగు మేడం, కట్ చెంగు మెయిన్ అన్నిటికీ ప్లెయిన్ వస్తుంది మేడం. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి మీకు ఈ విధంగా అయితే కాంట్రాస్ట్ లో ఉంటుంది. చాలా మంచి బ్లౌజ్ వస్తుందండి. శారీ కూడా మీకు అనుకున్న దానికన్నా కూడా మీ దగ్గరికి వచ్చేసరికి మీరే నాకు 100% మంచి రివ్యూ అయితే ఇస్తారు. చూడండి రమా గారు మీరు ఇంత మంచి శారీ పంపించారు ఏంటి అసలు ఇంత ప్రైస్కి మీకు ఎలా వస్తుందని నన్ను అడుగుతారనమాట. మీరు ప్రైస్కి నాకు రాలేదండి, మన మదర్స్ డే సందర్భంగా నేను ఆఫర్ ఇచ్చానని చెప్తాను మీకు. ఇదిగోండి చాలా మంచిగా ఉంది చూడండి. కొంగుపాటు ఎంత బాగుందో, ఎక్సలెంట్ అసలు.